Hi hello friends, welcome to my channel Ismart Indraja369. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం upma తయారు చేసే విధానం చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని, గిన్నె వేడైనాక ఒక పావు ఆయిల్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైంది. ఫ్రెండ్స్, నేను ఒక స్పూను తాలింపు గింజలు వేసుకుంటున్నాను. తాలింపు గింజలు ఎక్కువగా ఉంటే upma చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, నేను 2 పచ్చిమిరపకాయలు కోసి ఉంచుకున్నాను, తాలింపులో వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు సరిపడా జీడిపప్పు వేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొంచెం దోరగా వేయించుకోండి ఫ్రెండ్స్ జీడిపప్పుని. ఫ్రెండ్స్, ఒక ఉల్లిగడ్డ కోసి ఉంచుకున్నాను ఫ్రెండ్స్, వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఒక 5 రెబ్బలు కరివేపాకు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఈ గ్లాస్తో రవ్వ తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇదే గ్లాస్తో నేను 3 గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ గ్లాస్తో నేను 3 గ్లాసులు వాటర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అదే గ్లాస్తో నేను పాలు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఉప్మాలో పాలు పోస్తే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు సరిపడా ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్. నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, పాలు నీళ్ళు తాలింపులో బాగా మసలించండి. ఫ్రెండ్స్, పాలు నీళ్ళు మసిలించిన దాంట్లో ఒక గ్లాస్ రవ్వ చిన్నగా పోసుకుంటూ గడ్డగట్టుకోకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇలా పోసుకున్నాక రవ్వను గడ్డ కట్టుకుంటా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, రవ్వ గడ్డగట్టకుండా ఇలా బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, upma చూడండి ఫ్రెండ్స్, ఇలా అవుతుంది ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ upma తయారు చేసే విధానం. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ upma వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.